వెల్కమ్ టు ఏపీ న్యూస్ ఫైవ్ ఎన్నికల్లో చేసిన వాగ్దానాలకు కట్టుబడి గౌతు శిరీష పాలన మొదలు పెట్టారు ఎన్నికల్లో ప్రతి చేరుకు నీరు ప్రతి చేతికి పని అన్న సంకల్పంతో ప్రజల ముందుకు వెళ్లిన ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారం అనంతరం వంశధార సాగునీరు విడుదల చేసి ప్రజల మన్ననలు పొందుతున్నారు అదే వరుసలో మొదటి శాసనసభ సమావేశాల అనంతరం గిరిజన గడ్డపై కళింగదల్ నుండి మూడు వేల ఆరు వందల ఎకరాలకు నీటిని విడుదల చేసి టీడీపీ ప్రభుత్వం రైతు ప్రభుత్వం అని రూపించారు అసెంబ్లీ సమావేశాలు ముగించుకుని నేరుగా కలింగదల్ రిజర్వాయర్ కు చేరుకుని కార్యక్రమం చేపట్టారు ఈ సందర్భంగా మాట్లాడుతూ సోషల్ మీడియాలో వైసీపీ వారి ప్రేల పసలకు సమాధానం చెప్పనవసరం లేదని మన అభివృద్ధి వారికి సమాధానమని పేర్కొన్నారు ఐదేళ్లు మంత్రిగా ఉండి చేయలేని పని ఒక ఎమ్మెల్యేగా మంత్రి అచ్చెన్నాయుడు సహకారంతో చేసి చూపించామని ఇది మాజీకి చెప్పబెట్టని వ్యాఖ్యానించారు నాకు సన్మానాలు వద్దని మీరు ఇచ్చిన నలభై వేల మెజార్టీ పెద్ద సన్మానమని తెలిపారు నాన్న శివాజీ కృషితో నిర్మాణమైన ప్రతి ప్రాజెక్ట్ ఆధునీకరణకు పాటు పడతానని హామీ ఇచ్చారు ఈ కార్యక్రమంలో జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శి విఠల్ నీటిపారుదల శాఖ అధికారులు డిఈ వెంకట్రమ్మ జేఈ మధు రుక్మిణి బిశ్వాల్ మండల పార్టీ అధ్యక్షుడు బావన దుర్యోధన తాతారావు లింగరాజు కర్రయ్య రుద్రయ్య నవీన్ చంద్రశేఖర్ బలరాం బిశ్వాల్ సురేంద్ర మస్టర్ బాలకృష్ణ కేశవరావు ఈశ్వరరావు గణపతి శ్రీరామ్ తిరుపతి మరియు

పార్టీ గతంలో కానీ ఇప్పుడు కానీ తెలుగుదేశం పార్టీ ఈ అందరూ చెప్పిన చరిత్రే శివాజీ గారు మొదటిసారి రెండోసారి నాన్నగారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రైతు అన్నలు బాగుంటే ఆ ప్రాంతం సుభిక్షంగా ఉంటుంది మనకి అన్నం పట్టే రైతు బాగుంటే మనకి క్షేమం అని ముందు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మీద దృష్టి పెట్టి ఆనాడు తీసుకొచ్చిన ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఇవి ఈ రోజుకి ఎంతో కొంత ప్రజలకి మంచి చేస్తున్నాయి అయితే ఇందాక మా మండల అధ్యక్షులు వారు బాధపడ్డారు అమ్మా పేటిఎం బ్యాచ్ అరుస్తుంది అని మళ్ళీ మళ్ళీ మీ అందరికి ఒకటే చెప్తున్నాను వీధిలో ఉండే జంతువుల పని అరవడమే గతంలోని అధికారంలో ఉన్న పని లేకుండా అధికారి ఈరోజు అధికారం పోయినా పని లేకుండానే అరుస్తున్నారు ఒక్క మాట అడిగితే వాళ్ళ దగ్గర సమానం ఉండదు మంత్రి మంత్రి అని చెప్పుకున్న నాయకుడు ప్రస్తుతం మాజీ మంత్రి గత ఐదు సంవత్సరాల్లోని ఏ ఇరిగేషన్ ప్రాజెక్ట్ మీద రూపాయి పెట్టాడు అడిగితే ప్రతి ఒక్క జంతువు నోరు మూసుకుంటారు వాళ్ళ గురించి పట్టించుకోకండి అలాగే మీ అభిమానం కాదలేక సన్మానం స్వీకరించాను కానీ పెద్దలందరికీ రైతులకి వెళ్ళిన అందరికీ ఒకటే మనవి నాకు నలభై వేల మెజార్టీ ఇచ్చి మీరు ఇచ్చిందే నాకు చాలా పెద్ద సన్మానం ఈ రాష్ట్రం కానీ మళ్ళీ తెలుగుదేశం వస్తేనే బాగుపడుతుందని ఒక ధైర్యంతో మీరు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మీదే మొదటి దృష్టి ఐదు సంవత్సరాలుగా చుట్టూ నీరు తీసుకురాలని మాజీ మంత్రి అప్పల్ రాజు గారికి చంప పగిలేటట్టు మంత్రిగా చేయలేని ఒక ఎమ్మెల్యేగా జిల్లా మంత్రి అచ్చెన్నాయుడు గారి సహకారంతో అధికారుల సహకారంతో వంశధార నీళ్ళు ఐదు సంవత్సరాల తోటి వచ్చాయంటే ఒకటే అర్థం చేసుకోవాలి పని చేయించే అధికారులు కూడా ఇదే అధికారులకి గతంలో పని చేసే స్వాతంత్రం కూడా ఇవ్వలేకుండా ఉంది ఇదే అధికారులకి గతంలో పని చేయమని చెప్పలేదు కాబట్టి వాళ్ళు చేయలేకపోయారు మరి అదే అధికారులు రోజు ప్రభుత్వం మారగానే ఎలా పనిచేస్తున్నారో ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి మరి కళింగతర డబార్ సింగ్ దామోదర్ సాగర్ ప్రాజెక్టు ను మందడానికి ప్రాణనాడి అని తెలుసు ఈరోజు కొంచెం గొప్ప వచ్చిన పనిచేస్తున్న ప్రాజెక్టులు మరికొన్ని ఇరవై పదిహేను సంవత్సరాలు పనిచేయాలంటే ఈసారి ఖచ్చితంగా మైనర్ ఇరిగేషన్ కింద వాటి తాలూకా శాంక్షన్ తీసుకొని పెట్టి పనిచేసే అధికారుల సహకారంతో అమ్మాయిగా మీ ఆడబిడ్డ మాటిస్తున్నాను అయితే ఒకటి కొత్త కాబట్టి ఏ సీజన్లో మనకి ఎలాంటి పనులు ఉంటాయో మనసా మండలం నాన్నగారి ముప్పై ఐదు సంవత్సరాల రాజకీయ జీవితంలోని ఉన్న మండలం సీజన్ కి ముందే ఇక్కడ చాలా మంది ఉన్నారు నాయకులు ఉన్నారు వచ్చే రెండు మూడు సీజన్లో మనకి అవసరం ఉంటుందమ్మా అని చెప్పి నా చేత పని చేయించుకునే బాధ్యత వాళ్ళకి అప్ప చెప్తున్నాను ఎందుకంటే మూడు మండలాలు మున్సిపాలిటీలని ఏదో ఒక పనిలోని నేను వేరే ఎలక్షన్ చూపించినా మర్చిపోయినా మనకి సీజన్ వస్తుంది ప్రతి సమ్మర్ లోని కూడా వచ్చే వానాకాలానికి రైతులకు ఇబ్బంది లేకుండా చూసుకునే పద్ధతి వందస మండల నాకు సహకరించిన ముఖ్యంగా సురేంద్ర మాస్టర్ గారు సీజన్ బట్టి మన మండలానికి అవసరాలు గుర్తు చేస్తూ ఆ సీజన్ కి మనకి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కటి పూర్తి చేసుకునేలా మీ అందరికీ నాకు నాకు సంతృప్తూ ముఖ్యంగా అధికారులు వారికి నిజంగా మనందరం ధన్యవాదాలు చెప్పాలండి గతంలో ఇబ్బంది పెట్టారు కనీసం రూపాయి ఫండ్ ఇవ్వకుండా వాళ్ళు మాత్రం ఏం చేస్తారు అదే అధికారులు నేను ఇంకా ఆగస్టు నెలకి వంశధార నీళ్ళు వస్తాయని అనుకుంటే జూలై జూన్ ఎండింగ్ వంశధారెడిట్ కూడా అధికారులు మనందరి తరఫున అధికారులకి ధన్యవాదాలు తెలుపుకుంటూ వారి సహకారంతో ఇప్పుడు మీరు చెప్పిన మూడు ప్రాజెక్టులు అక్కడ సమస్య ఏంటి మనకు కావలసిన రిపేర్ చేపట్టడానికి ఎస్టిమేషన్ తీసుకొని మొన్నే నేను మన రామారాయణ గారు ఇరిగేషన్ మంత్రి కానీ కలడం జరిగింది అమ్మా పెద్ద పెద్ద ప్రాజెక్టులు కాకపోయినా ఇప్పుడే మొదల్లో ఉన్నాం కాబట్టి చిన్న ప్రాజెక్ట్స్ మీరు తీసుకురాగలిగితే ఖచ్చితంగా మైనర్ ఇరిగేషన్ ని పూర్తి చేద్దామని మాటిచ్చారు వచ్చే సంవత్సరం కల్లా మన అందరం సహకరించి వారు సహకరిస్తే ఖచ్చితంగా ఈ రిపేర్లు కూడా పూర్తయిత నమ్మకంతో ఉన్నాను మరి ఈ రోజు కార్యక్రమాన్ని సజావుగా సాగడం చేసిన మనసా మండల పార్టీ పెద్దలకు అధికారులకు ముఖ్యంగా సురేంద్ర మాస్టర్ ప్రజలందరూ కూడా పేరు పేద ధన్యవాదాలు తెలుసుకుంటూ ఇలాగే ఐదు సంవత్సరాలు అభివృద్ధి మీదే ఉన్నాము మనకి గొడవలొద్దు ఖర్చుల మన జోలికి రాకుండా అంటూ ఊరుకోండి జోలికి వస్తే ఎలాగ నేను ఊరుకోను ఎవడేమి వీధుల్లో వాగినా బాగా ఇవ్వండి వాగడం తప్ప వాళ్ళు ఏమీ చేయలేరు మన అభివృద్ధితో సమాధానం చెప్తాం ప్రతి ఒక్క పని కూడా అభివృద్ధితో మందసాలో చాలా రోడ్లు రావాలి ముఖ్యంగా ట్రైబల్ ఏరియాలోని రోడ్లు కానీ ఈ రోజు వాట కానీ లేదు వాటి మీద దృష్టి పెడదాం సాధించుకుందాం మొదటి రెండు సంవత్సరాల్లోనే మీరు ఎన్నుకున్న మీ శిరీషమ్మ మంతసార్ కానీ పలాసా నియోజకవర్గానికి కానీ మంచిగా చేస్తుందన్న మాట మీ దగ్గర నుంచి తీసుకొచ్చిన నేను చేస్తానని చెప్తే ఈ కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ధన్యవాదంగా